నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. కోవిడ్ మహమ్మారితో దేశ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైన నేపథ్యంలో భారత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకై ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం మనకు తెలిసిందే. ఇందులో ముఖ్యమైన విషయం 1,00,000 కోట్ల వ్యవసాయ మౌలిక వసతుల నిధి. ఈ సందర్భంగా ఇందులో కీలక అంశాలను వివరించడానికి NABARD retired chief general manager Paladi Mohanaiah గారు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మరి రైతులు మీ సందేహాలను నివృత్తి చేసేందుకై స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయొచ్చు. నమస్తే sir, welcome to studio.
నమస్తే. నేలతల్లి ప్రేక్షకులందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు.
సార్ చెప్పండి, ఆత్మ నిర్భర్ భారత్ అసలు ఈ పథకం పెట్టడానికి కారణం ఏంటి?
అంటే మీరు అన్నట్టుగా ఈ కరోనా మహమ్మారిలో దేశ ఆర్థిక వ్యవస్థ ముఖ్యంగా వాణిజ్య రంగంలో, తర్వాత సర్వీస్ రంగంలో పూర్తిగా దెబ్బతింది. వ్యవసాయ రంగం అదృష్టవశాత్తు అంతగా ఇబ్బంది పడలేదు. అయినా కూడా ఈ వ్యవసాయ రంగాన్ని ఇంకా ఊతనిచ్చే ఉద్దేశంతో ఆత్మనిర్భర్ ప్యాకేజ్ కింద భారత ప్రభుత్వం ఈ 1 లక్ష కోట్ల రూపాయల నిధితో వ్యవసాయ క్షేత్రంలో మౌలిక వసతులు పెంచాలి. ఎందుకంటే ఉత్పాదకత పెంచాలి అంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా అవసరం. అందుకొరకు 1 లక్ష కోట్ల రూపాయలతో ఈ నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అంటే ఇప్పటిదాకా మనం వ్యవసాయ రంగంలో మిగతా రంగాలతో పోల్చుకుంటే గ్రోత్ రేట్ ఏదైతే ఉందో, అభివృద్ధి అంశం ఏదైతే ఉందో తక్కువగా ఉండేది. అయితే ఇప్పుడు మనం ఎటువంటి సంక్షోభాలను ఎదుర్కోవాలంటే వ్యవసాయాన్ని మనం నెగ్లెక్ట్ చేయలేము. సో వ్యవసాయాన్ని ఏ విధంగా మనం పెంపొందింపజేయాలనే ఉద్దేశంతో ఈ 1,00,000 కోట్ల నిధితో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
మౌలిక వసతుల నిధి కల్పించడం జరిగింది.
మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశంతో జరిగిందనమాట. అయితే ముఖ్యంగా మనం చూస్తున్నది ఏంటంటే పోస్ట్ హార్వెస్ట్ అంటే పంటలు నూర్పిడి అయిన తర్వాత నష్టాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకొరకంటే వెంటనే ట్రాన్స్పోర్ట్ చేయలేకపోవటం, లేకపోతే వాటిని నిల్వ చేసుకోవటానికి వసతులు లేకపోవటం, దాని నుంచి రైతు దెబ్బతింటాడు.
అవును
అంటే ఆరుగాలం కష్టపడి పండించిన పంట దాని తర్వాత నిల్వ చేసుకోవడానికి వసతి లేకుండా నష్టపోతాడు. ఇది మన దేశంలో దాదాపు 15 నుంచి 20% నష్టం ఉంటుంది. అంటే మనం పండించే పంటలో దాదాపు 15 నుంచి 20% నష్టపోతున్నాం ఇటువంటి వసతులు లేనందువల్ల. అందుకొరకు అటువంటి వాటిని క్రియేట్ చేయడానికి, ముఖ్యంగా నిల్వ పెంచుకోవటానికి, నిల్వ సామర్థ్యం పెంచుకోవటానికి, రెండవది మన మార్కెట్స్ తోటి లింకేజ్. అంటే మనకు ఏ 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు మార్కెట్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే మనకు లాజిస్టిక్ సపోర్ట్ కూడా ఉండదు. అంటే రైతు సొంతంగా ట్రాక్టర్ మీద తీసుకెళ్తామా లేకపోతే ఏ విధంగా తీసుకెళ్తాడనేది అది ఒక ఇబ్బంది ఉంటుంది. అక్కడ తీసుకెళ్ళినా కూడా నిలువ పెట్టుకోవడానికి అగైన్ ఏదైనా వర్షం వచ్చినా కూడా ఎన్నోసార్లు చూస్తుంటాం, కళ్ళాల్లో మనం నష్టపోతుంటారు రైతులు. అంత పండించి కళ్ళంలోకి వచ్చిన తర్వాత వర్షం పట్టడం వలన నష్టపోతుంటారు.
అవును
సో ఇటువంటి నష్టాలు రాకుండా ఎటువంటి మౌలిక వసతులు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ 1,00,000 కోట్ల నిధిని అనౌన్స్ చేయడం జరిగింది ప్రభుత్వం.
ఇది అంటే మనకు ఒక సేఫ్టీ నెట్ మనకిస్తుంది. వ్యవసాయంలో నష్టాలు ఏవైతే ఉన్నాయో తగ్గించుకోవటానికి మీరు ప్రతి గ్రెయిన్ ఏదైతే మనం ఉత్పత్తి చేసామో దాన్ని నష్టపోయామంటే ఇన్నాళ్ళు చేసిన కష్టం అంతా వ్యర్థమైపోతుంది.
అవును
అందుకొరకు ఇప్పుడు మన ఉత్పత్తిని రక్షించుకునే విధంగా ఈ నిధిని ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల అంటే మనం ఇంకొక అడిషనల్గా మీరు ప్రొడ్యూస్ చేసిన దానికంటే దీంట్లో వచ్చేది ఏదో ఉంటుందో అది రక్షించుకోగలిగినా కూడా మనకు అడిషనల్ ప్రొడక్షన్ వచ్చినట్టుగానే.
సార్, Atmanirbhar Bharat ఈ ప్యాకేజ్ ప్రకటించినప్పుడు ఒక మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాలు కూడా ఇదొక గొప్ప అటెంప్ట్ అని చెప్పడం జరిగింది.
అవును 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 అవును
కాకపోతే ఇందులో 1,00,000 కోట్లు వ్యవసాయ మౌలిక నిధి కోసమే కేటాయించడం జరిగింది.
వ్యవసాయానికి. అవును అవును
పూర్తి దాంట్లో 1,00,000 కోట్లు దీని, కానీ దేనికి ఇస్తారు, ముఖ్యంగా రైతుకు ఏ విధంగా ఇది చేరుతుంది అనేది మాత్రం ఒక క్లారిటీ మిస్ అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది.
అది అవును
అసలు అవగాహన లేనటువంటిది. అసలు ఏ ప్రాజెక్టులకు ఇస్తారు, ఎవరికి ఇస్తారు, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ విషయాల్లో ఈ అమౌంట్ పెడుతున్నారు, అసలు ప్రకటించారు, ఏం జరుగుతోంది అనేది మాత్రం క్లారిటీ కనిపించట్లేదు.
అదే అదే అవును. మీరు అన్నది వాస్తవం. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మే 2020లో ఈ స్కీమ్ అనౌన్స్ చేశారు. ఇప్పటికి దాదాపు 8 నెలలు అవుతుంది. సో ఇంకా దీని మీద బ్యాంకుల్లో కానివ్వండి లేకపోతే రైతుల్లో కానివ్వండి పూర్తిగా అవగాహన లేదు. ఏ ప్రాజెక్ట్స్ దీని నుంచి తీసుకోవచ్చు అనేది కూడా ఇంకా పూర్తిగా అవగాహన లేదు. దీన్ని చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకొరకంటే ఏ పెద్ద ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అనౌన్స్ చేసామో దాని ఫలితాలు మనకు రాకపోతే సరైనది కాదు. అదే కాక దీని మీద ఆధారపడి పూర్తిగా వ్యవసాయమే ఆధారపడి ఉంటుంది కాబట్టి దీన్ని చేయాలి. అయితే ముఖ్యంగా దీంట్లో మౌలిక వసతులు క్రియేట్ చేయడానికి కావాలి. మౌలిక వసతులు అంటే ఒకటి స్టోరేజ్, ముఖ్యంగా అంటే గోడౌన్స్ కానివ్వండి లేకపోతే కోల్డ్ స్టోరేజ్ కానీ వాటికి అవకాశం ఉంటుంది. రెండవది లాజిస్టిక్స్ సపోర్టు, మీరు దీన్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి దానికి అవకాశం ఉంటుంది.
ఓకే
మూడవది మన క్వాలిటీ కంట్రోల్, వీటి మనం చేసిన ఉత్పత్తిని ఏ విధంగా క్వాలిటీ కంట్రోల్ చేసుకోవాలి దానికి అంటే అసేయింగ్ యూనిట్స్ అంటారు.
ఓకే
సార్టింగ్ చేసుకోవడానికి మన పంట ఉత్పత్తిని డిఫరెంట్ గ్రేడ్స్లో సార్టింగ్ అవుట్ చేసుకొని మనం సార్టింగ్ అవుట్ చేసుకుంటే దాని విలువ పెరుగుతుంది. మంచి ప్రోడక్ట్స్ మనం మార్కెట్కి తీసుకెళ్ళగలిగితే దానికి విలువ పెరుగుతుంది. ఇట్లాగా డిఫరెంట్ ఐటమ్స్కి ఈ కార్యక్రమంలో మనం మౌలిక వసతులు తీసుకోవచ్చు.
సార్ కాలర్ ఉన్నారు, అంకిరెడ్డి గారు గుంటూరు నుంచి.
యా
అంకిరెడ్డి గారు
మేడం.
సార్తో మాట్లాడండి, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
సార్. హలో సార్, మాది వినుకొండ, గుంటూరు జిల్లా సార్, వినుకొండ మండలం సార్.
నమస్తే అంకిరెడ్డి గారు, చెప్పండి. మంచిది,
నాది డైరీ ఫామ్ ఒకటి ఉంది సార్.
చెప్పండి
డైరీ ఫామ్కి NABARD లో లోన్ ఎలా పెట్టుకోవాలంటే ఎలా సార్?
అంకిరెడ్డి గారు.
ఇది మనం సబ్జెక్ట్ ఏమో మనం దీని మీద మాట్లాడుతున్నాం, అయినా కూడా మీరు అడిగారు కాబట్టి NABARD నుంచి డైరెక్ట్ లోన్ ఉండదు. మనం లోన్లేమో బ్యాంకు నుండి తీసుకోవాలి. కానీ NABARD నుంచి మనకు సబ్సిడీ దొరుకుతుంది. అంటే బ్యాంకు నుంచి రుణం శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళు బ్యాంకు వాళ్ళే నాబార్డుకు ఇన్ఫామ్ చేస్తారు, ఇట్లా మేము ఫలానా అంకిరెడ్డి గారికి దీనికి డైరీకి రుణం ఇచ్చాము, దానికి ఎలిజిబుల్ సబ్సిడీ ఏది అవుతుందో అది రిలీజ్ చేయమని నాబార్డుకు వస్తుంది. అయితే మీరు మీ దగ్గరలో ఉన్న బ్యాంకును ముందు అప్రోచ్ కావాలి. ఇప్పుడు అంటే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే కార్యక్రమం కింద NABARD ద్వారా సబ్సిడీ పొందడానికి వీలుగా ఉంటుంది. సో మీరు మీ బ్యాంకును అప్రోచ్ కండి, మీరు ఎంత యూనిట్ పెట్టాలనుకుంటున్నారు, ఎంత దాని మీద పెట్టుబడి కావాలి, బ్యాంకు నుంచి రుణం ఎంత కావాలి, దీని మీద ఒక పెద్ద డైరీ అయితేనే మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసుకుని వెళ్ళాలి, లేకపోతే చిన్న డైరీ అయితేనే మీరు బ్యాంకును అప్రోచ్ కావచ్చు. వాళ్ళ పద్ధతి ప్రకారం మీకు రుణం ఇస్తారు.
ఓకే సార్, అంటే ఇంతకుముందు మీరు చెప్పారు అంటే కోల్డ్ స్టోరేజ్కి సంబంధించి, అంటే ముఖ్యంగా రైతుకు చాలా విషయాల్లో ఇప్పటికైతే రైతుకు ఏవేవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిలో కొరత కనిపిస్తూనే ఉంది.
అవును అవును,
ఆ స్టోరేజ్ దగ్గర నుండి విత్తు పెట్టింది మొదలు తను అమ్ముకునే వరకు కష్టాలతోనే వెళ్తుంది.
కష్టాల్లోనే ఉంటుంది. అవును,
మరి ఈ క్రమంలో చాలా వరకు కొరతలు ఉన్నాయి. మరి ఈ కొత్తగా వచ్చినటువంటి నిధితోని అంటే పాత వాటిని ఫుల్ఫిల్ చేసేటువంటి క్రమా లేకపోతే కొత్తవి క్రియేట్ చేయడమా, అంటే ఏవి వేటి కోసం ఈ నిధిని కేటాయించేటువంటి అంటే సెగ్రిగేషన్ ఏ విధంగా ఉంది?
అంటే ఇది అడిషనల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా చేస్తూనే ఉన్నారు రైతులు. కానీ ఈ 1,00,000 కోట్ల నిధి ఏదైతే ఏర్పాటు చేసిందో ప్రభుత్వం, దీని ద్వారా వ్యవసాయ రంగంలో ఏదైతే మౌలిక అవసరాలు ఉన్నాయో, వాటి ఏదైతే కావాలో వాటన్నింటిని క్రియేట్ చేయడానికి ఇది అదనంగా నిధి ఏర్పాటు చేసింది. అయితే దీంట్లో బ్యాంకు రుణాల నుంచి, అంటే ఇప్పుడు ఏమవుతుంది, మామూలుగా పంట రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు ముందుకు వస్తాయి. కానీ పెట్టుబడి రుణాలు 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్లలో కావాలి అంటే ఆ రుణాలు ఇవ్వడానికి ముందుకు రావట్లేదు.
పెట్టుబడి సాయం,
అందుకొరకు ప్రభుత్వం ఈ నిధి ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారానే రుణం వస్తుంది. ఈ 1,00,000 కోట్లు కూడా వితరణ బ్యాంకుల నుంచే జరుగుతుంది. అయితే బ్యాంకులకి రుణం ఇవ్వటానికి ఏదైతే హెజిటేషన్ ఉంటుందో, ఏదైతే సందేహం ఉంటుందో దాన్ని నివారించడానికి ఈ పథకంలో ప్రభుత్వం కొన్ని ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా దీంట్లో ఇంట్రెస్ట్ సబ్వెన్షన్, రైతులకు దీర్ఘకాలిక రుణాలు తీసుకున్నప్పుడు వడ్డీ బరువు ఎక్కువవుతుంది, వడ్డీ భారం ఎక్కువగా ఉంటుంది.
అవును,
పంట రుణాలు అయితే అదే సంవత్సరం పే చేస్తాడు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
ఇది 5 ఏళ్ళు 10 ఏళ్ళు రుణం తీసుకుంటే వడ్డీ భారం ఎక్కువ అవుతుంది. అందుకొరకు ప్రభుత్వం దీంట్లో 3% వడ్డీ రాయితీ ఇస్తుంది. అంటే మీరు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నప్పుడు బ్యాంకులు మీరు పే చేయాల్సిన రుణం మీద 3% రాయితీ ఉంటుంది. ఆ రుణం కూడా ప్రభుత్వం ఏమంటుందంటే మరీ ఎక్కువగా కాకుండా నెగోషియేటెడ్ నాబార్డుతో, తర్వాత government of India, ministry of అగ్రికల్చర్తో negotiate చేసుకొని ఒక ఎంఓయు చేసుకోవాలి బ్యాంకులు. ఎంత మేము రుణం ఛార్జ్ చేస్తామో ఆ రుణం మీద 3% ఏమో గవర్నమెంట్ మళ్ళీ రాయితీ ఇస్తుంది. ఇది ఒకటి బ్యాంకులకి వెసులుబాటు. రెండవది ఏంటంటే బ్యాంకులు మళ్ళీ మనకు రీపేమెంట్ వస్తుందా రాదా, ఎన్పిఏ అవుతాయా మా లోన్స్ అనేది మళ్ళీ ఒక సమస్య ఉంటుంది. సో దానికి ప్రభుత్వం ఒక క్రెడిట్ గ్యారంటీ స్కీము కింద ఈ రుణాలన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ అవుతాయి.
ఓకే, మంజూరు చేయడం జరుగుతుంది.
అంటే మంజూరు చేసిన రుణాలన్నీ కూడా క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ కింద వర్తింపజేస్తాయి.
ఓకే ఓకే
ఒకవేళ రైతు కట్టలేకపోయినా కూడా ఆ క్రెడిట్ గ్యారంటీ ఫండ్ నుంచి బ్యాంకులకు తమ రుణాలు వెనక్కి వస్తాయి అన్నమాట.
ఓకే, అప్పుడు బ్యాంకులకు నమ్మకం ఉంటుంది, ఇవ్వచ్చు.
బ్యాంకులకు నమ్మకం ఉంటుంది, అంటే ఇవ్వటానికి ఇబ్బంది ఉండదు. ఇచ్చిన తర్వాత ఏ కారణం వల్ల రైతు కట్టలేకపోతే అది క్రెడిట్ గ్యారంటీ ఫండ్ నుంచి ఆ రుణాలు వాపసు వస్తాయి.
ఆ క్రెడిట్ తీసుకుంటారు. ఓకే సార్, కాలర్ ఉన్నారు కిషన్ రావు గారు ములుగు నుంచి. కిషన్ రావు గారు,
హలో
హలో కిషన్ రావు గారు,
నమస్తే మేడం.
నమస్తే అండి. అడగండి మీ క్వశ్చన్ ఏంటో సార్ని.
సార్ నమస్కారం సార్.
కిషన్ రావు గారు అడగండి.
సార్ హలో సార్, నమస్కారం సార్.
నమస్కారం కిషన్ రావు గారు, చెప్పండి.
సార్ ఇక్కడ లబ్ధిదారులు ఎంపిక అంటే సార్, ఇప్పుడు నేను ఒకటి కిసాన్ క్రెడిట్ కార్డుకి అప్లై చేశాను బ్యాంకులో ఆల్రెడీ.
దేనికి అప్లై చేశారు?
ఇప్పుడు మన అగ్రికల్చర్
కిషన్ రావు గారు, మీ వాయిస్లో కాస్త క్లారిటీ మిస్ అవుతోందండి, మరొకసారి అడగరా మీ క్వశ్చన్ని?
సార్, నేను క్రెడిట్ కార్డు కోసం అప్లై చేశాను సార్. ఇక్కడ మన వ్యవసాయం మీద
పంట రుణాలకి.
పంట రుణాలకి అట్లా చేస్తే మనకు మీరు ఏం చేస్తారు అని అడిగాను సార్. అయితే ఆల్రెడీ నేను ఇంతకుముందు డైరీ ఫామ్ పెడదామని ఇలాంటివి చేశాను సార్, అప్లికేషన్ పెట్టాను సార్. అది అప్లికేషన్ పెడితే మా బ్యాంక్ వాళ్ళకి వెళ్తే వాళ్ళు ఎలాంటి షూట్ చేస్తాం కానీ మాకు మీరు ఏం చేస్తారు ఏం చేస్తారు అని అడిగాను, కానీ మనకు రెస్పాన్స్ ఏం ఇవ్వలేదు సార్. క్రెడిట్ కార్డు కోసం చేస్తాం మనకు NABARD చేయాలంటే NABARD అంటే మనకు తెలియదు సార్ ఎక్కడికి వెళ్ళాలని.
అంటే NABARD రైతులకు డైరెక్ట్గా రుణాలు ఇవ్వదు. మనం రైతులు బ్యాంకుల నుండి ఏదైతే రుణం తీసుకుంటామో ఆ రుణానికి NABARD నుంచి రీఫైనాన్స్ ఉంటుంది బ్యాంకులకి. అంటే మనం ప్రత్యక్షంగా డైరెక్ట్గా NABARD నుంచి తీసుకోవటానికి వీల్లేదు. ఇప్పుడు మీరు ఏ బ్యాంకులో అయితే వెళ్ళి కలిసారో, ఎప్పుడు అప్లై చేశారు, ఎందుకు ఇంకా ఇవ్వలేదు అనేది మీరు వాళ్ళని కనుక్కోవచ్చు. కాకుంటే మీరు లోకల్గా ఉండే ఎల్డిఎం అని ఉంటాడు, లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ అని ప్రతి జిల్లాలో ఉంటారు, వాళ్ళని మీరు సంప్రదించవచ్చు. ఇట్లా ఫలానా బ్యాంకుకి వెళ్తే ఇంకా జరగలేదండి, పని జరగలేదని మీరు కనుక్కోవచ్చు. అట్లాగే NABARD ఆఫీసర్ కూడా జిల్లాలో ఉంటారు, వాళ్ళను కూడా మీరు సంప్రదించవచ్చు. కానీ మీకు కిసాన్ క్రెడిట్ కార్డు ఇవ్వకపోవటం అనేది జరగదు. మీరు ఒకవేళ అంటే మీరు అక్కడ వ్యవసాయం చేస్తున్నారు, మీకు అక్కడ భూమి ఉంది అంటే దానికి తప్పకుండా కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా మీకు పంట రుణం వస్తుంది తప్పకుండా.
సార్ కాలర్ ఉన్నారు ఖదీర్ కామారెడ్డి నుంచి. ఖదీర్ గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే కదీర్ గారు, చెప్పండి.
సార్ నేను కిసాన్ క్రెడిట్ కార్డ్ అప్లై చేసిన సార్.
ఆహా, ఎన్నాళ్ళైంది?
నేను చేసి ఒక 4 మంత్స్ అవుతుంది సార్.
ఆహా,
ఇంకా రాలేదు సార్. మాకు ఏమదంటే చిన్న వ్యవసాయ క్షేత్రం అది. మాకు ఎక్కువ ఇది చేద్దామంటే డెవలప్ చేద్దామంటే మాకు ఏం లేదు ఆధారం. దాని గురించి అని మేము కాల్ చేసి ఉంటుంది సార్.
అంటే ఖదీర్ గారు, మీరు ఏ బ్యాంకులో అప్లై చేశారు, ఎవరిని సంప్రదించారు తర్వాత?
దక్కన్ గ్రామీకరణకు అప్లై చేసాం సార్ మేము క్రెడిట్ కార్డు. ఇంకా రాలేదు సార్, క్రెడిట్ కార్డు రాలేదు సార్.
బ్రాంచ్ మేనేజర్ని కలిసారా? మళ్ళీ బ్రాంచ్ మేనేజర్ని కలిసారా?
కలిస్తే ఇంకా రాలేదండి అంటుండు.
అయినా మీరు బ్రాంచ్కి వెళ్ళి వాళ్ళని అడగండి, ఇట్లా 4 నెలలు ఉంది అప్లై చేసి ఇంకా రాలేదు, ఏంటి కారణం, ఏదన్నా ఇంకా డాక్యుమెంట్స్ ఏమైనా ఇవ్వాలా ఏంటి అనేది తెలిస్తే మీరు మళ్ళీ దాన్ని ఇవ్వటానికి వీలుగా ఉంటుంది. మీరు బ్రాంచ్ మేనేజర్ని కలవండి తప్పకుండా.
ఓకే సార్, ఇక పంట రుణాలకు సంబంధించి అంటే ఇయర్లీ కాబట్టి అంత వడ్డీ భారం వాళ్ళకు ఉండదు.
ఉండదు,
అయితే దీర్ఘకాలికంగా అయితే వడ్డీ భారం ఉంటుంది.
ఉంటుంది.
ఒకటి ఏంటంటే ఇందులో బ్యాంకులకు కూడా కాస్త అవేర్నెస్ ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. ఈ 8 నెలలలో అంటే విధి విధానాలు అనేవి చాలా క్లియర్గా లేనట్టే నాకు కనిపిస్తోంది.
అదే అంటే భారత ప్రభుత్వం మేలోనే దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, గైడ్లైన్స్ ఇవ్వటం జరిగింది. అయితే బ్యాంకులకి అమలు చేయడానికి ఇంకా అంటే NABARD నుంచి తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఈ పథకం కింద మీరు రుణాలు ఏ విధంగా చేయాలి అనేది ఒకటి. రెండవది, భారత ప్రభుత్వం గైడ్లైన్స్లో బ్యాంకులు నాబార్డ్తో తర్వాత భారత ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకోవాలని ఉంది. సో ఎంఓయూ ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాత్రం ఎంఓయూ చేసినట్టుగా ఉంది. ఇప్పటిదాకా మిగతా బ్యాంకులతో ఎంఓయూ జరగలేదు. సో అది ఒక సమస్యగా ఉంది.
ఓకే, కాలర్ ఉన్నారు సార్, సామన్న దొర విశాఖ నుంచి. సామన్న దొర గారు
సార్ మేడం సార్.
మాట్లాడండి, సార్తో మాట్లాడండి, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
సార్ ఇప్పుడు మ్యాంగో ఉంది కదా సార్, మ్యాంగో అది సీజన్లోనే ఒక 5 నెలల్లో బాగా డౌన్గా ఉంటుంది సార్.
దొరగారు చెప్పండి. ఆహా,
ఆ మ్యాంగో మనకి రేట్ వచ్చేసరికి మ్యాంగో అయిపోతుంది. కానీ ఆ టైంలో మనకి స్టోరేజ్ వేసుకోవడానికి గవర్నమెంట్ లోన్ ఏమైనా ఇస్తుందండి?
అంటే మీకు దేనికి కావాలి రుణం?
కోల్డ్ మ్యాంగో కోల్డ్ స్టోరేజ్ అండి.
అంటే మీరు మామిడి తోట ఉందా మీకు?
అవునండి.
తోట పెట్టాలా లేకపోతే తోటలో ఇంకేమన్నా చేయాలా?
మామిడి తోట పంట నిల్వ మనకి కరెక్ట్గా ఒక మాసంలో నెలలో 5 నెలలో అమ్మకం బాగా డౌన్గా ఉంటుందండి.
అవును
అప్పుడు మార్కెట్ అవ్వదు.
అవును.
ఆ టైంలో మనం నిల్వ వేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
అంటే మీకు ఇప్పుడు ఈ భారత ప్రభుత్వం స్కీమ్ ఏదైతే అనౌన్స్ చేసిందో దాంట్లో గిడ్డంగులు పెట్టుకోవడానికి ఉంటుంది, కోల్డ్ స్టోరేజ్ యూనిట్స్ పెట్టుకోవడానికి ఉంటుంది. అట్లాగే ప్రభుత్వంలో ఇంకొక స్కీమ్ ఉంది, అగ్రికల్చర్ మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని, దాంట్లో కూడా మనం గిడ్డంగులు పెట్టుకోవడానికి ఉంటుంది. సో మీకు ఎట్లాంటి గిడ్డంగి అవసరం, ఎంత కెపాసిటీతో అవసరం అనేది మీరు గుర్తించుకుంటే బ్యాంకును మీరు అప్రోచ్ చేయొచ్చు. అంటే మీకు ఎన్ని ఎకరాల్లో మామిడి ఉంది, అంత నిల్వ చేసుకోవడానికి మీకు ఉత్పత్తి ఉంటుందా లేకపోతే మిగతా రైతుల నుంచి తీసుకుంటారా, అది మీరు ఆలోచన చేసి దీని మీద ఎంత పెట్టుబడి అవుతుంది, దానివల్ల మనకు ఎంత ఉపయోగం అనేది మీరు దాని మీద వర్కౌట్ చేసుకొని అప్పుడు బ్యాంకును అప్రోచ్ కావచ్చు. కానీ గిడ్డంగులకు రుణాలు మాత్రం ఉన్నాయి ఈ స్కీమ్లో మీకు.
సార్, ఇప్పుడు అగ్రికల్చర్ లోన్ ఉందనుకోండి, కిసాన్ క్రెడిట్ కార్డు ఇస్తారా?
అవును, అంటే పంట రుణానికి ఇచ్చేది కిసాన్ క్రెడిట్ కార్డే, అదే విధంగానే పంట రుణాలు జరగాలి.
ఓకే,
యా,
ఓకే, ఇదే అది లోన్ కింద అనుకోండి.
అవును,
ఓకే సార్, అంటే ఎవరు అర్హులు దీనికి? అంటే క్రిసన్ దీనికి ప్లస్ మన ఈ ఆత్మనిర్భర్ భారత్లో సాయం పొందాలి అనుకున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా రుణాలు తీసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరు అర్హులు?
కిసాన్ క్రెడిట్ కార్డుకా? యా యా ఈ ఆత్మనిర్భర్ ప్యాకేజ్ కిందనేమో మనకి ఏ రైతైనా సరే, రైతులు, తర్వాత స్వయం సహాయక సంఘాలు అంటే మన మహిళా సంఘాలు ఉన్నాయి కదా అవిను, తర్వాత జాయింట్ లయబిలిటీ గ్రూప్స్ JLGs అంటాము, తర్వాత మన ప్రాథమిక వ్యవసాయ సంఘాలు ఏవైతేనేమో PACS, primary agriculture credit societies, అవి కూడా అర్హులే. అంటే ఈ మధ్య ఇప్పుడు మనం రైతు ఉత్పత్తిదారుల సంఘాలు, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ అంటున్నాం, అవి కూడా ఎలిజిబుల్ ఉంటాయి. ఇది కాకుండా అగ్రిప్రెన్యూర్స్, యూత్ ఎవరైతే వచ్చేసి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎలిజిబుల్. అంటే దాదాపు అందరూ ఎలిజిబులే ఉంటారు దీని కింద, ఈ కార్యక్రమం కింద. అయితే ప్రభుత్వం గైడ్లైన్స్లో మహిళలకు ప్రాధాన్యం ఇవ్వాలి, తర్వాత ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యం ఇవ్వాలని కూడా దాంట్లో ఇండికేట్ చేయడం జరిగింది గైడ్లైన్స్లో. సో అందుకొరకు ఎవరైనా కూడా దీని కింద తీసుకోవచ్చు. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డు వ్యవసాయం చేస్తున్న ప్రతి రైతు అర్హుడే.
ఓకే, యాక్చువల్గా ఇన్ని రోజులు మామూలుగా క్రెడిట్ కార్డ్స్ అంటే ఒక విధంగా లోన్ ఒక విధంగా పరిగణిస్తారు, బట్ అగ్రికల్చర్లో loan is equals to credit card.
అవును. Yeah, అంటే ఇప్పుడు మనకు ఇంతకుముందు పంట రుణాలు ఎలాగా శాంక్షన్ చేసేది, లోన్ శాంక్షన్ అయిపోయి డిస్బర్స్మెంట్ అయ్యేది.
అవును.
అయితే కిసాన్ క్రెడిట్ కార్డులో వెసులుబాటు ఏంటంటే, రైతు మీకు 5 ఎకరాల పొలం ఉంది, వరి పండిస్తున్నారు, సో మీకు 1 లక్ష రూపాయలు క్రెడిట్ శాంక్షన్ అయింది.
ఓకే
మీరు 1,00,000 రూపాయలు ఒకేసారి తీసుకునే అవసరం లేదు. మీ ఆ క్రెడిట్ కార్డును ఉపయోగించేసి మీకు ఈరోజు 20,000 అవసరం ఉంది, కూలీలకు చెల్లించాలి, 20,000 తీసుకోవచ్చు. లేదు మళ్ళీ రేపు విత్తనాలు కొనాలి, ఇంకో 10,000 అవసరం ఉంది, 10,000 అట్లా వాడుకోవచ్చు. అంటే ఇంతకుముందు ఏమయ్యేది, 1,00,000 రూపాయలు శాంక్షన్ అయింది, 1,00,000 రూపాయలు ఒకసారి తీసుకుంటే 1,00,000 రూపాయల మీద వడ్డీ పడేది.
ఓకే ఓకే, అవసరం ఉన్నంత వరకే తీసుకోవచ్చు,
ఇప్పుడు మీరు కిసాన్ క్రెడిట్ కార్డు వలన అవసరం ఉన్నంత వరకు తీసుకుంటారు, దాని మీదే వడ్డీ పడుతుంది. అట్లాగే రైతు ఏదో అమ్మాడు, పంట ఏదో అమ్మాడు, ఎక్కువ డబ్బులు ఉన్నాయి, అది మీరు కిసాన్ క్రెడిట్ కార్డు అకౌంట్లో క్రెడిట్ చేయొచ్చు. చేస్తే మళ్ళీ మీ బ్యాలెన్స్ తగ్గుతుంది, వడ్డీ తగ్గుతుంది. సో అందుకొరకు అంటే మనం మామూలు జనానికి క్రెడిట్ కార్డు ఎలా ఉంటుందో దీన్ని అలాగే రైతులు ఉపయోగించుకోవచ్చు అనమాట.
ఉపయోగించవచ్చు.
అది
కాకపోతే లోన్ టైంలోనే ఈ క్రెడిట్ కార్డ్ అనేది వాడుతున్నారు.
అంటే ఇది మనకు శాంక్షనింగ్ 12 నెలలు ఉంటుంది. అంటే మీకు ఎప్పుడు శాంక్షన్ అవుతుందో 12 నెలల వరకు దీన్ని వాడుకుంటూ ఉండొచ్చు. ఆటోమేటిక్గా రెన్యువల్, అంటే మీరు దీన్ని ఎన్హాన్స్ చేసి రెన్యువల్ చేస్తుంది బ్యాంకులు.
ఓకే సార్, కాలర్ ఉన్నారు హనుమారెడ్డి ప్రకాశం నుంచి. హనుమారెడ్డి గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో సార్ని.
సార్, మేము సహకార బ్యాంకులో వికాస్ లోన్ తీసుకున్నాము 5 lakhs.
దేనికి తీసుకున్నారు రెడ్డి గారు?
అదే డెవలప్మెంట్ కోసం తీసుకున్నాం సార్ మేము.
డెవలప్మెంట్ అంటే ల్యాండ్ డెవలప్మెంటా లేకపోతే ఇంకేదన్నా?
ల్యాండ్ డెవలప్మెంట్ కోసం తీసుకున్నాము. వేరే కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేస్తే మేము అని చెప్తున్నారు వాళ్ళు.
ఆహా, సహకార బ్యాంకు నుంచి మీకు
5 acres land ఉంది సార్ నాకు.
మీరు దానికి ఆల్రెడీ లోన్ తీసుకున్నారు కదా, లాంగ్ టర్మ్ లోన్ తీసుకున్నారు కదా?
లాంగ్ టర్మ్ లోన్ తీసుకున్నాము. ఇప్పుడు మేము అదే క్రాప్ లోన్కు అడిగితే ఇవ్వమంటున్నారు.
క్రాప్ లోన్ కూడా ఇవ్వాలి. మన రాష్ట్రంలో ముఖ్యంగా సహకార వ్యవస్థ సింగిల్ విండో సిస్టమ్ ఉంది. అంటే సింగిల్ విండో ద్వారానే రెండు రుణాలు రావాలి మనకి, అంటే పంట రుణం కానీ లేకపోతే దీర్ఘకాలిక రుణం కానీ. సో మీరు ఏ సొసైటీని అడిగారా లేకపోతే బ్రాంచ్ని అడిగారా?
మేము అదే జిల్లా బ్యాంక్ సొసైటీ
అదే జిల్లా బ్యాంక్ కానీ మీ సొసైటీ నుండి తీసుకుని ఉంటారు కదా, మీ సంఘం నుంచి తీసుకుని ఉంటారు.
జిల్లా బ్యాంకులో తీసుకున్నాము.
మీకు తప్పకుండా ఇవ్వాలి. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా మీకు పంట రుణం తప్పకుండా ఇవ్వాలి. మళ్ళీ బ్యాంక్ ఒకవేళ మీ ఆ బ్రాంచ్లో వాళ్ళకి తెలియదన్నా కూడా హెడ్ ఆఫీస్ మీరు ఒంగోలులో కాంటాక్ట్ చేయండి, తప్పకుండా కిసాన్ క్రెడిట్ కార్డు ఇవ్వాలి మీకు.
సార్, ఇప్పుడు ఇందులో కాలపరిమితి ఏమైనా ఉందా సార్? ఈ Atmanirbhar Bharat ప్యాకేజ్ కింద ఈ నిధిని పొందాలి అని అంటే?
యా, ఈ ఆత్మనిర్భర్ ప్యాకేజ్ మొత్తం 10 ఏళ్ళుగా అంటే 2021 నుంచి 29 వరకు ఉంది అమలు చేయడానికి టైము. కానీ డిస్బర్స్మెంట్ మాత్రం 4 ఏళ్లలోనే చేయాలి. 10 లక్షలు 1,00,000 కోట్ల రుణం ఏదైతే ఉందో 10,000 కోట్లు ఈ సంవత్సరంలో అంటే 2021లో, అండ్ వచ్చే 3 ఆర్థిక సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం 30,000 కోట్లు అంటే 90,000 కోట్లు వచ్చే 3 సంవత్సరాల్లోనూ, ఈ సంవత్సరంలో 10,000 కోట్లు అంటే మొత్తం 1,00,000 కోట్ల రుణం రైతులకు ఏదైతే ఇవ్వాలో 4 ఏళ్లలో జరగాలి. అయితే రీపేమెంట్ పీరియడ్ 7 సంవత్సరాలు ఉంటుంది. అందుకొరకు లాస్ట్లో డిస్బర్స్ అయింది కూడా అంటే మొత్తం 10 ఏళ్లలో స్కీము అమల్లో ఉంటుందన్నమాట.
ఓకే, కాలర్ ఉన్నారు సార్, వెంకటేశ్వర్లు ఖమ్మం నుంచి. వెంకటేశ్వర్లు గారు
అవునండి మేడం.
అడగండి, మీ ప్రశ్న ఏంటో మీ సందేహం ఏంటో చెప్పండి సార్కి.
కిసాన్ క్రెడిట్ కార్డు ఏ విధంగా అప్లై చేయాలా? బ్యాంక్ వాళ్ళు ఇవ్వట్లేదు.
మీరు మీ దగ్గర బ్యాంక్ ఏది ఉంది వెంకటేశ్వర్లు గారు?
ఏపీజీవీపీ అండి.
ఏపీజీవీబీలో మరి కిసాన్ క్రెడిట్ కార్డుకు రుణాలు ఇస్తారు తప్పకుండాను.
కార్డు ఎట్లా అప్లై చేయాలా, ఏ విధంగా చేయాలి?
అంటే మనం మామూలుగా పంట రుణం ఏదైతే ఉందో, పంట రుణం, మీరు పంట రుణం ఉందా మీకు?
ఉందండి.
పంట రుణానికి మీకు కార్డు ఇచ్చారు వాళ్ళు?
పంట రుణానికి కార్డు ఇవ్వలేరు, మేము బ్యాంక్ పాస్బుక్లు పెట్టుకొని రుణం ఇచ్చారు.
అంటే కిసాన్ క్రెడిట్ కార్డు అనేది ఒక పద్ధతి, అంటే మనకు పంట రుణాలు ఇవ్వటానికి అది ఒక పద్ధతి. బ్యాంకులు ఏంటంటే మనకు ఇంతకుముందు ఏమో పాస్బుక్లు ఇచ్చేవి మన రుణానికి, మనం వెళ్ళినప్పుడల్లా మళ్ళీ దాంట్లో ఎంటర్ చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డులో మన మామూలుగా క్రెడిట్ కార్డు ఎట్లా ఉంటుందో ఆ విధంగా స్మార్ట్ కార్డు ఇవ్వటం జరుగుతుంది. ఏపీజీవీబీలో ఇంకా స్మార్ట్ కార్డు ఇవ్వటం జరిగింది, లేకపోతే మీరు మళ్ళీ కనుక్కోండి. మీకు రుణం అయితే ఆల్రెడీ ఉంది కానీ కార్డు ఇవ్వలేదు అంతే కదా.
కార్డు ఇవ్వలేదు.
మీరు మళ్ళీ కార్డు తీసుకోవచ్చు. అంటే కార్డు ఉన్నా లేకున్నా కూడా ఆ నెంబర్ ద్వారా చెప్పి మీరు రుణం తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బట్ మీరు కార్డు కూడా వాళ్ళని అడగండి, తీసుకోవచ్చు.
సార్, ఇప్పుడు రుణం తీసుకునేందుకు అంటే ఇందులో నుండి నిధి పొందేందుకు 10 years అన్నారు.
అవును
ఈవెన్ మౌలిక వసతుల కల్పనకు సంబంధించి ఏదైతే రవాణా, అదేవిధంగా స్టోరేజ్కి సంబంధించి, మార్కెట్కి సంబంధించి ఇవి ఏర్పాట్లు చేసేందుకు కూడా టార్గెట్ ఉందా?
అవును.
అంటే కల్పించేటువంటి?
అంటే ఈ డిఫరెంట్ వసతులు ఏవైతే ఉన్నాయో, మౌలిక వసతులు ఏవైతే అది క్రియేట్ చేసుకోవటం అనుకుంటుంది. అయితే దీంట్లో ఫోకస్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ ప్రాంతంలో ఏ మౌలిక వసతి అవసరము అది it is left to the farmers or it is left to the borrowers, ఎవరైతే ఏది కావాలనుకుంటే. ముఖ్యంగా అంటే కొన్ని ప్రాంతాల్లో
అంటే అది కల్పించాల్సింది ప్రభుత్వమే కాబట్టి వాటికి అంటే ఇంత పర్టికులర్ టైం ఇది కంప్లీట్ చేసేయాలి, ఇక్కడ రవాణా ఫెసిలిటీ వీళ్ళకి చాలా ఇంపార్టెంట్, సో అది కంప్లీట్ చేసేయాలి ఇంత పర్టికులర్ టైం అని ఉందా?
అంటే ఒకటి జ్యోత్స్న గారు, దీంట్లో ఈ నిధి ఏదైతే ఉందో మౌలిక వసతులు కల్పించటానికే, అంటే రైతులు లేదా రైతు సంఘాలు తమ ఏరియాలో తమకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకోవటం. మామూలుగా ప్రభుత్వం చేసేది అంటే ఇరిగేషన్ కానివ్వండి, లేకపోతే రోడ్డు నెట్వర్క్ అటువంటివి అది జరుగుతుంటుంది.
అవును అవును,
ఇక్కడ లాజిస్టిక్స్ అంటే రైతులు ట్రాన్స్పోర్ట్ చేయడానికి వెహికల్స్ కావాలి.
వెహికల్స్. ఓకే
సో అట్లాంటి వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. అంటే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, వాళ్ళు చేసుకోవటానికి నిధి కల్పిస్తుంది అనమాట ఆ విధంగా.
ఓకే, వాళ్ళు చేసుకోవడానికి ప్రభుత్వం నిధి కల్పిస్తుంది. ఓకే
సో ప్రభుత్వం చేసేది వేరేగా పని జరుగుతుంది, ఈ అమౌంట్ వేరు, ఈ అమౌంట్
ఓకే, ఆ అమౌంట్ వేరు, ఇది వేరు. ఓకే, ఇది రైతులే వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతుల కల్పన కోసం ఇచ్చేటివి.
ఎస్ ఏర్పాటు చేసింది. ఇది రుణం రూపంలో వస్తుంది.
ఓకే
అయితే రుణాన్ని ఎలా తీసుకోవాలి అంటే రైతులకి వడ్డీ భారం పెరగకుండా అనేది ప్రభుత్వం ఏదైతే వడ్డీ రాయితీను తర్వాత గ్యారంటీ స్కీమ్ ఏదైతే పెట్టిందో దాని ద్వారా రైతుల మీద భారం పడకుండా బ్యాంకులకు నమ్మకం ఉండేటట్టుగా ఈ స్కీమ్ తీసుకురావటం జరిగింది.
సార్, లబ్ధిదారులు అంటే ఎలా ఎంపిక చేస్తారు? చాలామంది అప్లై చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఈవెన్ కిసాన్ క్రెడిట్ కార్డుకు సంబంధించి కూడా వాళ్ళకి ఫోన్స్ కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్స్ లేవు.
అదే అదే
ఇక్కడ చూస్తే ఎంఓయూ ఒకే ఒక బ్యాంక్తోని చేసుకున్నటువంటి పరిస్థితి. మరి ఇన్ని సమస్యల నేపథ్యంలో వీళ్ళు ఏ విధంగా అప్లై చేసుకుంటారు, ఏ విధంగా వీళ్ళని సెలెక్ట్ చేస్తారు?
అంటే మళ్ళీ వచ్చిన అప్లికేషన్స్లో ఒక కమిటీ లాగా ఉండేసి బ్యాంక్ లెవెల్లో ఏ ప్రాజెక్ట్స్ మనం తీసుకుంటే లాభసాటిగా ఉంటుంది అటు రైతులకిను తర్వాత బ్యాంక్ కూడా అనేది నిర్ణయించుకొని ఎంపిక జరుగుతుంది అక్కడ.
ఓకే,
అంటే ముందు దాన్ని అమలు చేయటానికి వాళ్ళ యొక్క కెపాసిటీ అనేది అసెస్ చేయటం జరుగుతుంది. తర్వాత తీసుకున్న ప్రాజెక్టు వైబులా కాదా, వైబుల్ కావటానికేమో వడ్డీ రాయితీ దీని ద్వారా కొంతవరకు జరుగుతుంది, కాకుంటే వాళ్ళకి అమలు చేయడానికి ఉండే కెపాసిటీని చూసి ఎంపిక జరుగుతుంది రైతులది.
అవును. Okay, thank you sir, thank you very much.
Thank you అమ్మా.
Atmanirbhar Bharat నిధి ఏ విధంగా పొందాలి, ఎవరు అర్హులు చాలా చక్కగా వివరించారు. Thank you very much అండి.
yeah, ఇంకా చేయాల్సింది చాలా ఉంది, ఆత్మనిర్భర్ రావాలి.
అవును, ఓకే, thank you అండి.
నమస్తే అమ్మా. నమస్తే.
అండ్ మోహనయ్య సార్ చెప్పినటువంటి సలహాలు సూచనలు అంటే ఇవాల్టి ఎపిసోడ్తో పాటు రైతు సోదరులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.